అమెరికాతో పోల్చితే గన్ కల్చర్ మన దేశంలో తక్కువే. కానీ అప్పుడప్పుడు బుల్లెట్లు దూసుకెళ్తున్నాయి. అవి తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. రుచిత మర్డర్ కూడా అలాంటిదే. ఎవరు చంపారో, ఎందుకు చంపారో తేలాలి. అందుకు ఆధారాలు కావాలి. మరి ఎంక్వైరీ ఎలా సాగిందో చూద్దాం.
డిటెక్టివ్స్ మరోసారి రుచిత హస్బెండ్ను ఇంట్రాగేట్ చేయాలనుకున్నారు. మిస్టర్ ప్రభాకర్, ఓవైపు మీ వైఫ్ చనిపోయి 3 రోజులు కూడా కాలేదు, మీరేంటి ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా చక్కగా జిమ్ తెరిచేశారు? ఎందుకు లేవు సార్ ఫీలింగ్స్? లోపల చాలా బాధగా ఉంది, కానీ ఏం చెయ్యను? అప్పు చేసి మరీ ఈ జిమ్ పై ₹1 కోటి పెట్టుబడి పెట్టా. దీన్ని తెరవకపోతే కుదరదు. రోజూ వచ్చే కస్టమర్లు ఊరుకోరు, అందుకే తప్పట్లేదు. Okay, come to the point. మీరు చెప్పినట్లు ఆఫీసులో ఎంక్వైరీ చేశాం. అక్కడ రుచితకు ఎలాంటి సమస్యలు లేవు. అది కాదు సార్, ఆ కంపెనీ సీఈఓ జగన్నాథ్ మంచోడు కాదు. 1-2 సందర్భాల్లో నా వైఫ్ పై రూడ్గా బిహేవ్ చేశాడంట. రూడ్గా అంటే ఏం చేశాడు అంటే మాటి మాటికి తన క్యాబిన్కు పిలిచేవాడట సార్. అవసరం లేకపోయినా ఏదో ఓ వంకతో తన దగ్గరకు పిలిపించుకుని మాట్లాడేవాడట. ఈ విషయం నాకు చెప్పి బాధపడేది. అవునా, మరి ఇంత జరిగితే ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? చెబుదామనుకున్నాను సార్, కాని చెప్పుకుంటే పోయేది మా పరువే కదా అని. సి మిస్టర్ ప్రభాకర్, మాలాంటి వాళ్ళ దగ్గర ఏవీ దాచకూడదు. ఎనీహౌ, జగన్నాథే చంపేసుంటాడని మీకు అనుమానమా? ఖచ్చితంగా చెప్పలేను సార్, కాకపోతే ఆఫీస్లోనే ఏదో జరుగుంటుందని నా అనుమానం. ఎలాగైనా ఎవరు చంపారో కనిపెట్టండి సార్. షూర్, ఖచ్చితంగా కనిపెడతాం, you don't worry. Company CEO జగన్నాథ్ను ప్రశ్నించేందుకు డిటెక్టివ్స్ మళ్లీ అక్కడికి వెళ్లారు. What nonsense of your talking? నేనేంటి రుచితను? చిచి, అసలెలా అలా అనగలుగుతున్నారు? ఆమె హస్బెండ్ అలా అంటే మాత్రం మీరెలా నమ్మారు? ఇప్పుడే చెబుతున్నా, నా గురించి ఇంకొక్క మాట ఇలాంటిది మాట్లాడినా అతడిపై పరువు నష్టం కేసు వేస్తా. ఏమనుకుంటున్నాడో ఏమో, చీప్ ఫెల్లో.
సార్, జగన్నాథ్ గారిని మీరేమడిగారో నేను విన్నాను. నా పేరు బయట పెట్టనంటే మీకు సీక్రెట్ చెబుతా. రుచిత విషయంలో జగన్నాథ్ గారు కాస్త తేడాగానే ఉండేవాళ్లు. నా అనుమానం ఆమె కోసమే 6 నెలల కిందట తన క్యాబిన్లో సీసీ కెమెరాలు తీసేశారు. What? CC కెమెరాలు తీసేశారా? 6 నెలల కిందట ఉండేవా? ఉండేవి సార్, 2 ఉండేవి. ఎప్పుడైతే రుచితను మాటిమాటికి పిలిపించుకోవడం మొదలుపెట్టారో అప్పట్నుంచి వాటిని తీసేశారు. ఎందుకేనా సీసీ కెమెరాలు తీయించావు? మీరన్నది నిజమే. రుచిత కోసమే నా క్యాబిన్లో సీసీ కెమెరాలు తీయించేశాను. సీఈఓ పొజిషన్లో ఉండి అలా ప్రవర్తించడానికి బుద్ధి లేదు. ఇందులో నా తప్పేం లేదు. మొదట్లో నేను ఆశపడింది నిజమే. తను ఒప్పుకోదనే అనుకున్నాను. కానీ తర్వాత తనే నాకు దగ్గరైంది. అంటే 6 నెలలుగా ఇష్టపడే మీతో కలుస్తోందా? అవును, తనకే అభ్యంతరం లేదు. రుచిత హస్బెండ్ మనకేం చెప్పాడు? రుచితను ఇబ్బంది పెట్టేవాడనే కదా చెప్పాడు. మరి జగన్నాథమేంటి తనను ఇష్టపడుతోందని చెప్పాడు? Something is wrong.
అవును, నేనే రుచితను అలా బిహేవ్ చేయమన్నాను. నీ వైఫ్తో వాడెవడో సరసాలాడుతుంటే ఎంకరేజ్ చేసావా? Worst fellow. ఎందుకు చేసావిలా చెప్పు. ఏం చేయమంటారు సార్, ఈ జిమ్ కోసం ₹1 కోటి అప్పు చేశా, అది తీర్చలేకపోతున్నా. జగన్నాథ్ ఎలాగూ రుచితపై ఆసక్తి చూపిస్తున్నాడు కాబట్టి తనను ప్రయోగించి జగన్నాథ్ను బ్లాక్మెయిల్ చేసి ₹1 కోటి లాగొచ్చు అనుకున్నా. మరి 6 నెలల నుంచి ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అది అది ఏం లేదు, జగన్నాథ్కు రుచిత బాగా నచ్చింది. తన ద్వారా ఆయన ఆస్తి మొత్తాన్ని రుచిత పేరున రాయించాలని ప్లాన్ చేశాను. ఆ రోజు కోసం ఎదురుచూస్తుంటే తనను ఎవరో చంపేశారు. సూపర్, కార్పొరేట్ కంపెనీకే కళ్ళు తిరిగే స్కెచ్. మరి రుచితను చంపిందెవరు చెప్తావా? చేతికి పని పెట్టమంటావా? ప్రామిస్ సార్, నిజంగానే తెలీదు. ప్రభాకర్ స్టేట్మెంట్ తీసుకున్న శంకర్ అతన్ని అరెస్టు చేశాడు.